హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good afternoon, good morning, good afternoon. Okay, కాసేపు అయితే గుడ్ ఆఫ్టర్నూన్. శ్రీమాత్రే నమః. కంటెంట్ ఏంటి అంటే, ఎందుకో నాకు అనిపించింది మీ లవ్ లైఫ్లో మీరు చాలా మార్పులు చూడబోతున్నారు. అవి ఏం మార్పులు, పాజిటివ్గానా నెగిటివ్గానా ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, శ్రీమాత్రే నమః. ఏ మార్పులు చూడబోతున్నారు చూద్దాం ఒకసారి. న్యూట్రల్గా ఉండండి. మీ పర్సన్ని నేమ్ని 5 టైమ్స్ తలుచుకోండి. మీ కార్డ్ షఫుల్ చేస్తున్నంతసేపు 5 టైమ్స్ మీరు ఇలా చిటిక వేయండి. ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతాయి. లైక్ ఇవ్వటం మర్చిపోకండి. కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? షేర్ చేయండి. మీకు 50-60% రెజనేట్ అయితే మీది, లేదనుకుంటే లిమిట్. మీ లవ్ లైఫ్లో ఏం మార్పులు ఓహో రాబోతున్నారు? ఒక కార్డ్ ఇవ్వండి. ఫైనల్గా ఒకే ఒక కార్డ్. శ్రీమాత్రే నమః. క్లారిఫికేషన్ దిద్దాం. ఓకేనా? పేజ్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. చూస్తున్న యువర్స్ యొక్క లైఫ్లో, వాళ్ళ లైఫ్లో ఏం మార్పులు జరగబోతున్నాయి, ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి? పేజ్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. The Fool, Six of Pentacles clarification ఇవ్వండి. Two of Swords, Hanged మ్యాన్కి clarification ఇవ్వండి. Six of Cups, Page of కప్స్కి clarification, Queen of Wands, High Priestess clarification, Queen of Cups. పాజిటివ్గా మారుతున్నాయి, పాజిటివ్గా మారుతుంది మీ లవ్ లైఫ్. క్లైమ్ చేసుకోండి. ఇది ఎవరి ఎనర్జీస్? Eight of Wands, Queen of Cups clarification, Three of Cups, Four of స్వర్డ్స్కి clarification వచ్చేసేసి టెన్ ఆఫ్ కప్స్. దీన్ని second bottom of the deck వచ్చేసేసి Two of Pentacles, the Star, Ten of Wands, Three of Wands. ఓకేనా? దీన్ని చెప్పాక దాన్ని ఇది తీసుకుందాం. Bottom of the deck Two of పెంటికల్స్తో ఇన్నాళ్ళు, ఓకే, ఇన్నాళ్ళు క్లారిటీ కోసం కానీ, బ్యాలెన్స్ కోసం కానీ, లవ్లో కానీ, కెరియర్లో కానీ, హెల్త్లో కానీ, దేంట్లోనైనా బ్యాలెన్స్ లేక ఆలోచిస్తున్నారు, జగలవుతున్నారు. బ్యాలెన్స్ కోసం విపరీతంగా చూస్తున్న మా వ్యూవర్స్ చాలా చాలా బ్యాలెన్స్ తీసుకొచ్చుకోవాలి లైఫ్లో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? ఆ బ్యాలెన్స్ రాబోతుంది కొంతమందికి. ద స్టార్తో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. విపరీతమైన బర్డన్ వల్ల మీరు బ్యాలెన్స్, ఓకే, ఈ బర్డన్ వల్ల ఈ బ్యాలెన్స్ కోల్పోయారు. ఓకేనా? త్రీ ఆఫ్ వ్యాన్స్తో మీరు ఏంటి అని అంటే మీ ఫ్రెండ్స్తో కానీ, లేకపోతే మీ ఉన్న రిలేషన్లో కాకుండా అదర్ రిలేషన్లో కానీ మీరు ఉండుంటే, అదర్ రిలేషన్లో ఉన్నారు కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్, ఖచ్చితంగా వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళు చేసింది రాంగ్ అని చెప్పేసి కొందరు రిగ్రెట్ అవుతున్నారు. ఓకేనా? అది ఓకే. దాంట్లో స్టార్ వచ్చింది, దీంట్లో స్టార్ వచ్చింది. I claim this positive reading అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. ఓకేనా? నేను తీసుకోవద్దు అనుకున్నాను, స్టార్ నా చేతికి వచ్చేసింది. ద స్టార్తో మీరేదో గట్టిగా కోరుకుంటున్నారు. ఓకేనా? రకరకాలుగా చూస్తుంటారు కాబట్టి ఇది ఏమైనా ఎనర్జీసో అది ఎవరికి ఇది రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. ఇది 50-60% రెజనేట్ అవుతే ఇది మీది, లేవదనుకుంటే లీవ్ it. ఓకేనా? ద స్టార్తో ఒక విష్, ఆ విష్ ఎలాంటిదంటే కెరియర్లో గ్రోత్ లేక, ఓకేనా? కెరియర్లో గ్రోత్ లేక, లైఫ్లో గ్రోత్ లేదు, లవ్ లైఫ్లో గ్రోత్ లేదు, హెల్త్లో గ్రోత్ లేదు, ఎక్కడ వేసిన గొంగడ అక్కడే, స్టక్డ్ ఎనర్జీ. ఓకేనా? ఎంత స్టక్ అంటే ఏది చేద్దామన్నా చేయలేని పరిస్థితి, ఏరో పట్టి లాగేస్తున్నట్టు వెనక్కి లాగేస్తు ఒక్క అడుగు పడడానికి కూడా కొంతమంది సంవత్సరాలైనా కూడా వాళ్ళ లైఫ్లో ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నారు, ముందుకు వేయలేకపోతున్నారు. ఎటు చూసినా శూన్యమే. ఓకేనా? ఒక్క స్టెప్పు, ఒక్క చిన్న మార్పు కోసం అని కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఓకేనా? అయితే ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో అది కొంతమందికి నేను వెయ్యగలుగుతా, నా వల్ల అవుతుంది, నేను ముందుకెళ్ళగలుగుతా అని చెప్పేసి అని ధైర్యంగా ఈ కట్లు కూడా తీసేసుకొని కళ్ళకున్న గంతలు కూడా తీసేసుకోవడానికి వాళ్ళు ఒక స్టెప్ ముందుకేయాలనుకుంటున్నారు. కొంతమంది మటుకే, అందరూ కాదు, కొంతమంది మటుకే. ఎందుకంటే నాకున్న పెద్ద సమస్య పెద్దదేం కాదు, చిన్నదే, కానీ ఎందుకు నేను ఇలా ఏదో ఒక భూతద్దంలో చూసినట్టు నేను ఎందుకు భయపడుతున్నాను, ఎందుకు నేను ముందుకెళ్ళలేకపోతున్నాను, ఎందుకు ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నాను అని కొంతమంది ఆలోచించుకున్నారు. ఎందుకంటే వాళ్ళు కర్మ నుంచి విముక్తులు అవుతున్నారు కాబట్టి అలా ఆలోచిస్తున్నారు. ఓకే, అలా ఆలోచించేసేసి ఒక చిన్న గ్రోత్, ఒక చిన్న అవకాశం, కొంతమందికి అనుకోకుండా అవకాశం కలిసి వస్తుంది, కొంతమంది అవకాశం కల్పించుకుంటారు, అవకాశం లేని వాళ్ళు అవకాశం కల్పించుకుంటారు. ఓకే, ఏదో ఒక దారిలో వెళ్ళాలి, ఏదో ఒక పని చెయ్యాలి, ఏదో ఒక ఖచ్చితంగా ఒక మంచి దారిలో వెళ్తే, ఒక మంచి పని చేస్తే ఏదో ఒక రకంగా ప్లస్ అది దొరుకుతుంది కదా అని చెప్పేసి అని ధైర్యంతో సాహసంతో ముందుకెళ్తున్నారు. 10 స్వార్డ్స్తో ఏమైపోయింది చెప్తున్నాను కదా, ఈ స్టక్డ్ ఎనర్జీతో, ఈ 10 స్వార్డ్స్తో ఒకేసారి ఈ 10 కత్తులు గుండెల్లో గుచ్చుకున్నట్టుగా హెల్త్ చీకట్లో ఉన్నారు, కారు చీకట్లో ఉన్నారు, గమ్యం తెలియని గమ్య గోచారం అయిపోయింది వాళ్ళకి. ఓకేనా? అలాంటి వాళ్ళకి ఏమైపోతుంది అంటే ఇలా బాధలు పడి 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 ఉన్న వాళ్ళు ఇలా టెంపరెన్స్తో కంప్లీట్గా బ్యాలెన్స్ వస్తుంది కొంతమంది లైఫ్లో. ఓకే, ఆ పడి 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 ఉన్న వాళ్ళకి ఒక ఇంట్యూషన్ పవర్ పెరుగుతుంటుంది. వాళ్ళు ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో ఎలాంటి స్టెప్ తీసుకోవాలో కూడా ఆలోచించుకుంటారు. ఓకే, నైట్ స్వార్డ్స్తో వేగవంతమైన ఆలోచనలు, ఓకే, వేగవంతమైన మార్పులు రాబోతున్నాయి. I claim this positive reading అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. 11:11 మార్నింగ్ చెప్పాను కదా, ఇప్పుడు మనము 10:10 రాయండి. ఓకేనా? కింద అఫర్మేషన్ 10 10 1 0. ఓకే, 0 తీసేస్తే 1. ఓకేనా? ఏదైనా మనం 1 నుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి 10 10 అని కింద అఫర్మేషన్ రాయండి. ఓకే, అయితే పేజ్ ఆఫ్ పెంటికల్స్తో దాని క్లారిఫికేషన్ వచ్చేసి the fool, అంటే చిన్న ఆఫరు లవ్ లైఫ్లో, కెరియర్లో చాలా మీ లవ్ లైఫ్లో మార్పులు రాబోతున్నాయని చెప్పాను కదా. ఒక చిన్న ఆఫర్ రాబోతుంది. ఒక స్టక్ ఎనర్జీలో ఉండి మీ పర్సన్ మిమ్మల్ని కాల్ బ్లాక్ చేసినా, మీకు అనుకూలంగా లేకపోయినా, ఒకే దగ్గర ఉన్న మాట్లాడుకోకపోయినా, మీ రిలేషన్లో ఏ గ్రోత్ లేకపోయినా, మీ ఆలోచనలో ఏ గ్రోత్ లేకపోయినా, సంవత్సరాలైనా సరే ఏదో క్లారిటీ వస్తుందని చెప్పేసానని కొంతమంది ఎదురు చూపులతోనే జీవితాన్ని గడిపేస్తున్న వాళ్ళు అవసరం లేదు, నేను కొత్తగా బిగినింగ్ చేస్తాను అని చెప్పేసని ఒక చిన్న ఆఫర్తో, ఒక చిన్న ఆశతో, ద ఫూల్తో గుడ్డెద్దు చేయబడ్డట్టు కొంతమంది ముందుకెళ్ళిపోతారు. కొంతమంది ఆలోచించి లవ్ లైఫ్లో మార్పును చూడబోతారు. ఓకేనా? స్టార్ట్ చేయబోతారు, స్టార్ట్ చేయబోతున్నారు కొంతమంది. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి టూ ఆఫ్ స్వార్డ్స్, అక్కడ 2 వచ్చింది, ఇక్కడ 2 వచ్చేసేసింది. ఏంటి అంటే బ్యాలెన్స్ లేదు. బ్యాలెన్స్ లేక కొందరు, కన్ఫ్యూజన్తో కొందరు, ఎటు వెళ్ళాలో తెలియని కొందరు, ఎంత ప్రేమనిచ్చినా, ఎంత కేర్ చేసినా, ఎంత చేసినా కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎవరికి రావట్లేదో, ఎవరు టూ స్వార్డ్స్తో క్రాస్ రోడ్లు ఉన్నారో వాళ్ళకి ఒక రిలేషన్ ఎండ్ అవుతుంది, ఒక రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. ఓకేనా? అది ఎవరిందో చూసుకోండి. వాళ్ళకి రెండు రిలేషన్స్ చూస్తున్న మా వ్యూవర్స్కి రెండు వైపులా వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. ఒకటి ఎండ్ చేసుకుంటారు, మరొకటి చూస్ చేసుకుంటారు. అందులో ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. ఓకే, హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్ అయ్యండి. మీరు ఏ ఆలోచన తీసుకోక, ఏది ఒక స్టెప్ తీసుకోకుండా లవ్ లైఫ్లో సంవత్సరాలైనా సరే, కొంతమంది చూస్తున్న వాళ్ళు 6 years, 4 years, 3 years ఇలా లాంగ్ లాంగ్గానే ఉన్నది తప్ప కొత్తగా అనేది కొత్త రిలేషన్ ఇక్కడ కనిపించట్లేదు. ఓకేనా? హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఏం తోచక దిక్కు తోచని పరిస్థితుల్లో ఉండుంటే వాళ్ళకు ఈ హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకు సిక్స్ అప్ కప్స్తో వాళ్ళకు వాళ్ళ చిన్ననాటి స్నేహితులతో, వాళ్ళ క్లాస్మేట్తో, వాళ్ళ కాలేజ్మేట్తో వాళ్ళు లవ్ లైఫ్లో ఉన్నారు. ఓకేనా? అయితే ఈ హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి కొంతమంది ఏంటి అంటే ఆ చిన్న వాళ్ళను, చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వాళ్ళ లవ్ లైఫ్లో కొత్తగా స్టార్ట్ చేయబోతున్నారు. ఓకేనా? కొత్తగా స్టార్ట్ చేయబోతున్నారు. The hanger man situation నుంచి సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి మారబోతున్నారు. కప్స్కి మారబోతున్నారు. సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్తో క్వీన్ ఆఫ్ వ్యాన్స్. మీరు చూస్తున్న మా వ్యూవర్స్ కానీ మీ పార్ట్నర్ కన్నా పెద్దవాళ్ళు అయి ఉండాలి. ఓకేనా? పెద్దవాళ్ళు అయి ఉండాలి. మీ పార్ట్నరే మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండాలి. ఎస్ సార్ నా కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ అఫర్మేషన్ రాయండి. ఓకేనా? రాయండి, మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో. ఎందుకు అని అంటే చూస్తున్న మా వ్యూవర్స్ కన్నా వాళ్ళ పార్ట్నర్ చిన్న పర్సన్, బుద్ధుల్లో చిన్న పర్సన్, ఏజ్లో చిన్న పర్సన్, మెచ్యూరిటీలో చిన్న పర్సన్. మీరు క్వీన్ ఆఫ్ వాన్స్తో ఒక మెజిషియన్లా మీరు ఏదైనా సరే సాధిస్తారు. ఓకే, మీరు దూరంలో ఉండాలి మీ పర్సన్కి, లేదనుకుంటే మీ పర్సన్ మీకు దూరంలో ఉండాలి. మీరు మీ పార్ట్నర్ని కలవబోతున్నారు. ఓకే, పార్ట్నర్ కలవబోతున్నారు. The page of cups me person అయితే మీరు ఒక మెచ్యూర్డ్ లెవెల్లో ఆలోచిస్తారు. ఆల్రెడీ చూస్తున్న మా వ్యూవర్స్కి ఖచ్చితంగా మ్యారేజ్ అయి ఉండాలి. మ్యారేజ్ అయ్యి మా వ్యూవర్స్కైనా మ్యారేజ్ అయి ఉండాలి, లేదంటే వాళ్ళ పార్ట్నర్ కన్నా మ్యారేజ్ అయి ఉండాలి. ఓకే, అయితే the high ప్రిస్టెస్తో క్వీన్ ఆఫ్ cups. Okay, ప్రేమ ఉప్పొంగిపోతుంది. క్లారిఫికేషన్ వచ్చేసేసి తీస్తున్న మీరు ఎంత న్యూట్రల్గా ఉన్నా, మీకు ఇంట్యూషన్ పవర్ పనిచేస్తున్నా, మీరు చూస్తున్న కొంతమంది నాలాగే టారో రీడర్ అయి ఉన్నా, మీరు ఒక చర్చికి వెళ్ళే వాళ్ళైనా, ఒక పూజలు ఎక్కువ చేసేవాళ్ళు, భక్తి ఎక్కువ ఉండేవాళ్ళు, దేవుడి పట్ల అవేకనింగ్ బాగా అయ్యేవాళ్ళు. ఓకే, వాళ్ళు ప్రేమ ఎంతున్నా కూడా వాళ్ళు అణచేసుకుంటున్నారు. ఓకేనా? క్వీన్ ఆఫ్ కప్స్తో ప్రేమను అణచేసుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో చాలా పాజిటివిటీ రాబోతుంది. త్రీ ఆఫ్ కప్స్తో ఓకే the hermit. ఓకేనా? ఇంత సెలబ్రేషన్ మీరు చేసుకోవాలనుకున్నా కూడా ద హెర్మెట్తో మీలో మీరే అవేకనింగ్ అవుతున్నారు. మీలో మీరే మీ మనసుతో మీరే మాట్లాడుకుంటున్నారు. ఓకేనా? మీ మనసుతో మీరే మాట్లాడుకుంటున్నారు, మీలో మీరే అవేకనింగ్ అవుతున్నారు, కొత్త దారులు వెతుకుతున్నారు. సెలబ్రేషన్ చేసుకోవాలని మీ మనసు లోపల చాలా ఉంది. ఓకే, కానీ మీ లవ్ లైఫ్లో ఒక క్లారిటీ కానీ దొరకకుండా ఎలా ముందుకెళ్ళాలో అర్థం కాకపోతే మీ లవ్ లైఫ్లో చాలా మార్పులు జరగబోతున్నాయి. ఓకే, చాలా మార్పులు జరగబోతున్నాయి. Queen of wands, six wands. ఓకేనా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఒక క్లారిటీ, ఒక రాజు ఒక రాణిలా ఉండే మీకు మీ పర్సన్ నుంచి, మీ పర్సన్ కానీ మీకు దూరంగా ఉండి మీ నెంబర్ బ్లాక్ చేస్తే తను అన్బ్లాక్ చేస్తారు, మీకు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, మీ పర్సన్ మీ దగ్గరికి జర్నీ చేసి వస్తారు. ఓకే, 6 డేస్లో రీయూనియన్ అయితే మీకు ఖచ్చితంగా జరుగుతుంది. కొత్తగా మారబోతుంది, ఎవరితో తెలియదు. 66 అనే నెంబర్ నాకు చాలా కనపడుతుంది. వాళ్ళకి రీయూనియన్ జరగబోతుంది 6 బ్యాండ్స్తో.
Queen of cups 3 3, ఇక్కడ కూడా 3 3 కనపడుతుంది. క్వీన్ ఆఫ్ కప్స్తో మీరు చాలా చాలా ఈ లవ్ పట్ల, ఈ లవ్ మీ పార్ట్నర్కి కానీ మీ పట్ల కానీ మీరు కానీ చాలా సాక్రిఫైస్ చేశారు. ఒక అమ్మలా చూసుకున్నారు, ఒక కేరింగ్, ఒక మదర్ నర్సరింగ్ ఇన్ని చూసుకున్నా మీరు లోగా అయిపోయారు. మీరు చాలా వీక్ అయిపోయారు, మెంటల్గా వీక్ అయ్యారు, ఫిజికల్గా వీక్ అయిపోయారు. ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఉండిపోయారు. ఓకేనా? దానికి క్లారిఫికేషన్ 3 ఆఫ్ కప్స్, దీనికి 3 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ వచ్చి the hierophant. అంటే మీరు ఇక్కడ అవేకనింగ్ అవుతున్నారు, ఇక్కడ అలసిపోయారు. ఓ సరదాగా బయటకు వెళ్ళాలన్నా బయటకు వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే మీలో మీరే, మీకు మీరే ఏదో తెలియని ఒక అలసట, మీకు ఎవరితో కలవాలని లేదు, మీకు మీరే ఏదో ఒక బౌండరీని సెట్ చేసుకొని అందులోనే ఉండిపోయారు. 3 ఆఫ్ కప్స్తో సరదాగా సంతోషంగా మీరు గడపాలని ఉన్నా గడపలేకపోతున్నారు కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్. ఎస్సా నో చెప్పండి. కొంతమంది రెస్ట్ మోడ్లో ఉన్నారు, ఏం చేయలేక దిక్కుతోచని పరిస్థితులలో కొంతమంది రెస్ట్ మోడ్లో ఉన్నారు. 10 ఆఫ్ పెంటికల్స్తో మీ హస్బెండ్ చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ హస్బెండ్ కోసం చూస్తున్నారు, కొంతమంది వాళ్ళ వైఫ్ కోసం చూస్తున్నారు, వాళ్ళకి పాప బాబు ఉండు, ఇద్దరు కిడ్స్ కూడా ఉన్నారు. ఓకేనా? అయితే చూస్తున్నారు మీ లవ్ లైఫ్లో మీరు ముందుకెళ్ళాలి, ఒకరినొకరు అపార్థాలు, ఒకరినొకరు అనుకునటాలు, ఒకరికొకరు నిందించుకునటాలు, ఇలా ఇలా ఉండటం వల్ల మార్పు రాదా మా కాపురంలో కానీ మా లవ్ లైఫ్లో కానీ ఏదైనా సరే మార్పు రాదా అని కూడా ఆలోచిస్తున్నారు. కానీ డెఫినెట్గా ఇక్కడ 1-2 కార్డ్స్ నెగిటివ్ తప్ప అన్నీ పాజిటివ్గానే వచ్చేసాయి. ఓకేనా? ఇప్పటికల్లా మీ లవ్ లైఫ్లో మార్పులు రాబోతున్నాయి. ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? శ్రీమాత్రే నమః. 10 10 వచ్చింది. నేను చెప్పాను కదా 10 అనేది కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి అని 10 10 10 అని చెప్పేసాను అని, thank you universe, thank you angels అని చెప్పేసానండి మీరు. 10 of cups, 4 of cups, Knight of swords. Okay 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 done. డెఫినెట్గా చూసారా బాటమ్ ఆఫ్ the deck ఎంత పాజిటివ్గా వచ్చేసిందో. ద లవ్వర్తో, the చారియట్తో, ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో. డెఫినెట్గా ఖచ్చితంగా మీ లవ్ లైఫ్లో అతి తొందరలో చాలా మార్పులు చూడబోతున్నారు. ఓకేనా? 10 ఆఫ్ కప్స్తో మీ ఫ్యామిలీతో మీరు కలుసుకుంటారు, చాలా హీల్ అవుతారు, చాలా సంతోషంగా ఉంటారు. 4 ఆఫ్ కప్స్తో మీరు ఎంతలా మిస్ అవుతున్నారో అంత వేగవంతంగా మీ లైఫ్లో మార్పులు రాబోతున్నాయి, మీ లవ్ లైఫ్లో. ఓకేనా? నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసిందంటే చాలా మార్పులు రాబోతున్నాయి. శ్రీమాత్రే నమః. Please angels, please guide me. చూస్తున్న మా వ్యూవర్స్కి లవ్ లైఫ్లో చాలా మార్పులు రాబోతున్నాయి. ఎంతలో మార్పులు రాబోతున్నాయి, ఎన్ని రోజులు టైం పడుతుంది? Take action. Okay, తొందరలో choose a new direction. No, నెగిటివ్గా ఆలోచించకండి. Year from now. Okay, yes, bottom of the deck, yes, recovery. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ హెల్త్ పరంగా చాలా సిక్ అయి ఉన్నారు, వాళ్ళు రికవర్ అవుతారు. ఓకేనా? Choose a new direction. కొంతమంది చెప్పాను కదా, రెండు ఆప్షన్స్ ఉన్నాయి, స్టార్టింగ్లో చెప్పాను, ఇక్కడెక్కడ ఉంది. ఎస్, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ఒకటి ఎండ్ చేస్తారు, ఒకటి వేరే దారిలో చూస్తారు. ఎందుకు వేరే దారికి వెళ్ళిపోతారంటే వాళ్ళకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది కాబట్టి వాళ్ళు వేరే దారిలో వెళ్ళిపోతారు. ఓకేనా? మీరు నెగిటివ్గా ఆలోచించకండి. డెఫినెట్గా మీ లవ్ లైఫ్లో గ్రోత్ అయితే ఖచ్చితంగా రాబోతుంది, చేంజ్ అవుతుంది. ఓకేనా? ఇయర్ ఫ్రమ్ now, ఈ ఇయర్లో చాలా మటుకు, చాలా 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 మటుకు మీకైతే చేంజెస్ చూడబోతున్నారు. ఓకే, ఇక్కడ 6 6 నెంబరు. ఓకేనా? 10 10, 4 4, 3 3, 2 2, 1. చూసుకోండి నెంబర్స్ ఎవరివో. 4 4 చెప్పాను, 6 6 చెప్పాను, 1 1 కూడా డబల్ వచ్చేసింది. అన్నీ డబల్ డబల్ నెంబర్స్ వచ్చాయి. ఓకేనా? ఇక్కడ లెటర్స్ వచ్చేసేసి A R B J K L M J Q T H S V, V చెప్పాను అనుకుంటా, క్యూ కూడా చెప్పాను, ఎఫ్ కూడా చెప్పాను, ఎస్ పి కూడా చెప్పాను. ఓకేనా? ఎం కూడా చెప్పాను, ఎన్ ఎల్ కే. ఓకేనా? ఈ లెటర్స్ కనపడుతున్నాయి, ఎస్ లెటర్ కూడా కనపడుతుంది. మోస్ట్లీ అన్ని లెటర్స్ వచ్చేసినట్టేనండి. ఓకే, అయితే ఈ రాశులు వచ్చేసేసి వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశి, కుంభం, మిథున, తులారాశి. అన్ని సైన్స్ వచ్చేసాయి, అన్ని లెటర్స్ వచ్చేసాయి. ఓకే, ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు ఇది 50-60% రెజనేట్ అయితేనే మీది, లేదనుకుంటే లీవ్ it. ఓకేనా? మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, keep smiling, bye.